రుద్ర గొంతు విని రీనా భయపడుతుంది. ఇప్పుడు తను ఏదైతే రుద్ర నోటి నుండి విందో ఆ మాటలకి తనకి అర్థం అయ్యింది. రుద్ర తన ప్రాణాలు తీసేంత కోపంలో ఉన్నాడని రీనా ఆలోచిస్తుంది. ఈ అమ్మాయిలో ఏముందని రుద్ర తన ప్రాణాలు తీసేంత కోపంగా తనని చూస్తున్నాడు. అప్పుడే తనకి రుద్ర నోటి నుండి విధి నీ వైఫ్ అని అన్న మాట గుర్తుకు వచ్చి తను షాక్ అవుతుంది. రీనా అంటుంది, రుద్ర లాంటి వ్యక్తి పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడూ కల్లో కూడా ఊహించలేదు, అది కూడా విధినా అది ఆలోచిస్తూ తనకి ఇంకా కోపం వస్తుంది. రీనా రుద్ర వైపు చూడగానే తన కళ్ళు చూసి భయంతో వణికిపోతోంది. రుద్ర కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. తను రీనాని అప్పుడే తన ప్రాణాలు తీసేసేలా చూస్తున్నాడు. రీనా తనని తను కాపాడుకోటానికి రుద్రతో అంటుంది, సార్ అది నాకు తెలీదు విధి మేడం మీ వైఫ్ అని, ప్లీజ్ నన్ను క్షమించండి. రుద్ర రీనా వైపు కోపంగా చూస్తూ అంటాడు, నువ్వు ప్రాణాలతో ఉండాలి అంటే ఇప్పటికిప్పుడే నా కళ్ల ముందు నుండి వెళ్ళు, లేదంటే నాకు ఒక్క క్షణం పట్టదు నిన్ను ఇక్కడ నుండి బయటకి గెంటేయడానికి అని రుద్ర తన బాడీగార్డ్ వైపు సైగ చేస్తాడు. బాడీగార్డ్ ముందుకు వచ్చి రీనాని ఒక చెంపదెబ్బ కొడతాడు. దాంతో రీనా ముఖం మొత్తం స్వెల్లింగ్ వస్తుంది. తన నోటి నుండి రక్తం కూడా కారుతోంది. రుద్ర కోపంగా అంటాడు, ఈ చెంప దెబ్బ నీకు ఎందుకంటే నువ్వు నా వైఫ్ మీద చేయి ఎత్తి తప్పు చేశావు. ఇప్పుడు నువ్వు ఇక్కడ నుండి రెండు సెకన్లలో వెళ్ళకపోతే నేను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటాడు. విధి రుద్ర వైపు చూసి తనతో అంటుంది, నేను నీతో కొంచెం మాట్లాడాలి. రుద్ర విధిని తీసుకుని తన క్యాబిన్లోకి వెళతాడు. విధి రుద్ర క్యాబిన్లోకి వెళ్లగానే తన కాలర్ పట్టుకుని తనని గోడకు ఆనించి కోపంగా పళ్ళు కొరుకుతూ అంటుంది, రుద్రసింగ్ రాథోడ్ నీకు ఎంత ధైర్యం నా పిల్లల దగ్గరకి వెళ్ళడానికి, అది కూడా నా పర్మిషన్ లేకుండా నువ్వు వాళ్ళని కూడా నీలా తయారు చేయాలి అనుకుంటున్నావా? ఈరోజు మొదటిసారి నా పిల్లలు నాతో అబద్ధం చెప్పారు, రేపు వాళ్ళు నీతో ఉంటే ఇంకా ఏమేమి చేస్తారో. విధి మాటలు విని రుద్రకి కోపం వస్తుంది. తను ఒక్కసారిగా విధిని తన నుండి విడిపించి తను విధిని గోడకు ఆనించి అంటాడు. రుద్ర అంటాడు, విధి సింగ్ రాథోడ్ నువ్వు నేను చెప్పేది కూడా జాగ్రత్తగా విను, వాళ్ళు నాకు కూడా పిల్లలే, వాళ్ల మీద నీకు ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది. నాకు అనిపించట్లేదు వాళ్లని కలవడానికి నీ పర్మిషన్ తీసుకోవాలని. విధి రుద్ర మాటలు విని కోపంగా అంటుంది, ఏ పిల్లలు?
ఎవరి పిల్లలు? నువ్వు నన్ను ఈ సిటీ నుండి వెళ్ళగొట్టినప్పుడు నేను తల్లి కాబోతున్నాను. నువ్వు ఆ ఐదు సంవత్సరాలు నాతో ఉన్నావా? నువ్వు నన్ను రేప్ చేసి వదిలేశావు. ఈ సిటీ నుండి కూడా నన్ను గెంటేశావు. ఇంక పిల్లల విషయం అయితే వాళ్ళని ఉంచుకోవాలన్న డెసిషన్ నాది. నువ్వే ఆలోచించు. ఒకవేళ నేను అబార్షన్ చేయించుకుంటే నువ్వు తండ్రి కాబోతున్నావని తెలిసేది కూడా కాదు. అందుకే ఆ పిల్లల మీద ఎవరికీ హక్కు లేదు. వాళ్ళు కేవలం నా పిల్లలు, విధి మిత్తల్ పిల్లలు. అందుకే నేను నీకు ఈరోజు క్లియర్గా చెప్తున్నాను, నా పిల్లల నుండి దూరంగా ఉండు. లేదంటే నాకంటే చెడ్డవాళ్లు ఉండరు. రుద్ర అంటాడు, ఏమన్నావు నువ్వు? నేను నిన్ను రేప్ చేశానా? నువ్వు అంత అమాయకురాలివి అయి చూస్తూ ఉన్నావా? కాని నేను నీ సమాచారం కోసం చెప్తున్నాను, విధి మిత్తల్ నువ్వే నాకు నిన్ను అప్పగించావు. నేనేమీ నిన్ను బలవంతం చేయలేదు. ఆ రోజు మన ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో అది మన ఇద్దరి ఇష్ట ప్రకారం జరిగింది. అందుకే నువ్వు నేను నిన్ను రేప్ చేశానని మాత్రం మాట్లాడకు అని అంటాడు. విధి రుద్ర మాటలు విని నవ్వుతుంది. నవ్వుతూ నవ్వుతూ తన కళ్లలో నీరు కూడా కారుతాయి. విధి ఏడుస్తూ అంటుంది, నేను నిన్ను ప్రేమించాను రుద్ర సింగ్ రాథోడ్, కానీ నువ్వు నన్ను రేప్ చేశావు. నాకు తెలీదు నువ్వు నా మీద పగ తీర్చుకోబోతున్నావని. అందుకే నా ప్రేమ కోసం నన్ను నీకు అప్పగించాను. కానీ నీకు తెలుసు కదా తర్వాత నువ్వు నన్ను వదిలేస్తావని. అయినా కూడా నువ్వు నాతో అలా చేశావు. ఒక దృష్టితో చూస్తే దాన్ని రేపనే అంటారు కదా, నీకు నిజం తెలుసు కదా అని ఏడుస్తూ రుద్ర కాలర్ పట్టుకొని తన కళ్లలో కళ్ళు పెట్టి అంటుంది, నువ్వు ఇంకా ఎంతమంది అమ్మాయిలతో ఇలా చేశావు? నీ పగ తీర్చుకోవడానికి నువ్వు ఒక్క విషయం చెప్తావా? నువ్వు నాతో ఇలా ఎందుకు చేశావు? సమాధానం చెప్పు అని అంటుంది. రుద్ర అంటాడు, ఎందుకంటే నేను నిన్ను చంపాలని అనుకోలేదు. విధి అంటుంది, నువ్వు నువ్వు నన్ను చంపేసినా బాగుండేది, నేను ఇంత అనుభవించాల్సి వచ్చేది కాదు. నువ్వు అసలు ఊహించగలవా నువ్వు చేసిన ఒక్క తప్పు వల్ల నేను నా పిల్లలు ఎంత సఫర్ చేయాల్సి వచ్చిందో? నువ్వు అంటున్నావు కదా పిల్లల మీద నాకు ఎంత హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉందని. మరి నాకు నీ అవసరం ఉన్న టైంలో ఎందుకు లేవు? నీకు తెలుసా, నాకు ఎనిమిది నెలల ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నాకు చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. నాకు అనిపించింది నేను నా పిల్లల్ని కోల్పోయానని. అప్పుడు నా చుట్టూ పక్కల ఎవరూ లేరు నాకు సాయం చేయడానికి. ఎలాగోలా నన్ను ఎవరో హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ నా దగ్గర డబ్బులు కూడా లేవు. తన్మయ్ అక్కడ లేకపోతే నా పిల్లలు కూడా ఉండేవారు కాదు.
ఎవరి మీద అయితే నువ్వు హక్కు చూపిస్తున్నావో, నా యాక్సిడెంట్ వల్ల నా పొట్టలోని ఒక సైడ్లో దెబ్బ తగిలింది, దానివల్ల శివిని ఐసీయూలో పెట్టాల్సి వచ్చింది, దానికి రోజు లక్షల్లో బిల్ వచ్చేది. ఆ టైంలో ఆ బిల్ కట్టడానికి నువ్వు అక్కడ ఎందుకు లేవు? ఎవరైనా నా పిల్లల్ ని చెడు రక్తం, తండ్రి లేకుండానే పుట్టిన పిల్లలు అంటున్నప్పుడు నువ్వు అక్కడ ఎందుకు లేవు? ఈరోజు నీకు the great doctor, the great business women Vidhi Mittal కనిపిస్తుంది. కానీ వాళ్ళు పుట్టిన మూడు సంవత్సరాల వరకు నా దగ్గర ఏం లేదు. ఒక కాఫీ కెఫేలో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకున్నాను. అప్పుడు పిల్లల్ని చూసుకోవాల్సి వచ్చేది. అప్పుడు నువ్వు ఎందుకు లేవు? శివి ఆరోగ్యం ప్రతిసారి పాడవుతూ ఉండేది. అప్పుడు నేను శివాయిని ఒంటరిగా వదిలేసి హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చేది. అప్పుడు నువ్వు ఎందుకు లేవు? నువ్వు నా దగ్గర నుండి ఆన్ ని తీసుకున్నావు, నా పరువు, నా జాబ్, నా ఇల్లు. ప్లీజ్ నా పిల్లల్ని నా దగ్గర నుండి తీసుకోకు. నాకు ఇంకా నేను బతికి ఉండటానికి ఉంది వాళ్లే, నేను వాళ్ల కోసమే బతికి ఉన్నాను. లేదంటే నువ్వు నాతో చేసిన పనికి నేను ఎప్పుడో చనిపోయి ఉండేదానిని. నేను ఈ సిటీ వదిలి వెళ్లేటప్పుడు నా దగ్గర ఏం లేదు, కానీ నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు వాళ్ల కోసమే బతికి ఉన్నా. ఇప్పుడు నువ్వు మళ్లీ నా జీవితంలోకి వచ్చి వాళ్లని కూడా నాకు దూరం చేయాలని చూస్తున్నావు. కాని నేను నీకు ఒక విషయం చెప్తున్నాను, వాళ్లని నేను నా దగ్గర నుండి దూరంగా వెళ్ళనివ్వను. దానికోసం ఏం చేయాల్సి వచ్చినా వాళ్ళు కేవలం నా పిల్లలు, వాళ్ల మీద నీకు ఎలాంటి హక్కు లేదు. రుద్ర అంటాడు, నువ్వు వాళ్లకి ఒంటరిగానే జన్మనిచ్చావా? నువ్వే కాదు, ఈ ప్రపంచంలోని ఏ స్త్రీ కూడా ఒంటరిగా పిల్లల్ని కనలేదు. అందుకే ఒక తండ్రిగా వారి మీద నాకు కూడా హక్కు ఉంది. అయినో నేను తప్పు చేశాను, దాన్ని సరిచేయడానికి నేను నువ్వు ఏం చెప్తే అది చేయడానికి రెడీగా ఉన్నాను. నేను నిన్ను క్షమాపణ అడగటానికి కూడా రెడీగా ఉన్నాను. నువ్వు ఇవన్నీ మరచిపోయి ఒక్కసారి నన్ను క్షమించలేవా? నీకు అనిపించడం లేదా వాళ్లకి తండ్రి ప్రేమ కావాలి అని మరియు ఒక కంప్లీట్ ఫ్యామిలీ కావాలని? ధ్యాసగా ఆలోచించి చూడు, మనం ఒక కంప్లీట్ ఫ్యామిలీ, మనం ఇవన్నీ మరచిపోయి కలిసి ఉందాం. ప్లీజ్ విధి, నేను నీ ముందు నా చేతులు జోడిస్తున్నాను. నీకు కావాలంటే నీ కాళ్ల మీద పడతాను, ప్లీజ్ నన్ను క్షమించు. విధి రుద్రని వదిలి పక్కకి వచ్చి నిలబడుతుంది. విధి అంటుంది, నేను నిన్ను ఎందుకు క్షమించాలో ఒక్క కారణం చెప్పు, నేను నిన్ను క్షమిస్ తాను అని అంటుంది. రుద్ర, ఎందుకంటే నేను నీ పిల్లలకి తండ్రిని మరియు నీ భర్తను. నాకు తెలుసు నేను చేసిన తప్పు క్షమించేంత చిన్నది కాదు, కాని నువ్వు నాకు ఒక అవకాశం ఇవ్వు. విధి అంటుంది, అంటే నువ్వు నా పిల్లలకి తండ్రివి అయినందుకు నువ్వు నాతో నా ఫ్రెండ్స్తో చేసిన తప్పులన్నీ మరచిపోయి నేను నిన్ను క్షమించాలా? ఒక చిన్న న్యూస్ కోసం నువ్వు ఎన్ని చేశావు, ఇవన్నీ నేను ఎలా మర్చిపోవాలి?
ఒకవేళ నేను నిన్ను క్షమించాలి అని నేను నా పిల్లలకి కంప్లీట్ ఫ్యామిలీ ఇవ్వలేనని నీకు అనిపిస్తే అది నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. ఒక భర్త లేని స్త్రీ కూడా బతికి ఉంటుంది, తండ్రి లేని పిల్లలు కూడా పెద్దవుతారు. ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే నా ఫ్యామిలీ కూడా చాలా పెద్దది. నేను ఏదొకరోజు వాళ్ళని నా ఫ్యామిలీకి పరిచయం చేస్తాను. నాకు కానీ నా పిల్లలకి కానీ నీ అవసరం లేదు. కానీ నేను నిన్ను ఎప్పటికీ క్షమించలేను మిస్టర్ రుద్ర సింగ్ రాథోడ్. నువ్వు నా గౌరవంతో ఆడుకున్నావు. సరే నువ్వే చెప్పు, నీకు కూడా ఒక కూతురు ఉంది కదా. రేపు నీ కూతురితో కూడా ఒక రుద్ర సింగ్ రాథోడ్ వచ్చి తనతో కూడా అలానే చేసి వదిలేస్తే నువ్వు ఏం చేస్తావు? తనతో కూడా అదే చెప్తావా? తనని క్షమించి తనకి భార్య అవ్వమని, తన పిల్లల్ని చూసుకోమని? రుద్రకి విధి మాటలు విని చాలా కోపం వస్తుంది. తను విధిని కోపంగా ఒక చెంప దెబ్బ కొడతాడు. రుద్ర అంటాడు, నా కూతురితో ఎవరైనా అలా చేయడానికి కూడా ఆలోచించినా వారిని అక్కడే చంపి పాతిపెడతాను అని అంటాడు. రుద్ర విధిని కొట్టడం వల్ల రుద్ర చేతి గుర్తులు విధి చెంప మీద పడతాయి మరియు విధి నోటి నుండి రక్తం కూడా వస్తుంది. విధి కళ్లలో నుండి నీరు తిరుగుతాయి. తను నవ్వుతూ అంటుంది, ఏమైంది మిస్టర్ రాథోడ్, మీకు మీ కూతురు గురించి తప్పుగా విని బాధగా అనిపించిందా? కానీ నా విషయం ఏంటి, నేను కూడా ఒకరికి కూతుర్నే కదా. ఇప్పుడు కూడా నువ్వు కోరుకుంటున్నావా నేను నిన్ను క్షమించాలి అని? నువ్వు అలాంటి వ్యక్తిని అయితే క్షమించువు మరియు నా నుండి ఎలా యాక్సెప్ట్ చేస్తున్నావు నేను నిన్ను క్షమించాలని? కానీ మిస్టర్ రుద్ర సింగ్ రాథోడ్, నేనే నీలా క్రూయల్ కాదు. నేను నీ పిల్లల్ని నిన్ను కలవనిస్తాను, కానీ వారి మీద నీకు ఎలాంటి హక్కు ఉండదు అని నువ్వు నాకు రాసి ఇవ్వాలి. ఎందుకంటే నేను నిన్ను నా పిల్లల నుండి దూరం చేస్తే నేను నా పిల్లల దృష్టిలో చెడ్డదానిని అవుతాను. నువ్వు ఇదే కోరుకుంటున్నావు కదా, అందుకే నాకు తెలియకుండా వెళ్ళి నా పిల్లల్ని కలుస్తున్నావు మరియు వాళ్ళని అబద్ధం ఆడేలా బలహీనం చేస్తున్నావు. రుద్ర విధి ముఖం మీద తన చేయి గుర్తులు చూసి బాధపడతాడు. తను విధి ముఖం మీద చేయి పెట్టబోతాడు, కానీ విధి వెనక్కి వెళుతుంది. విధి అంటుంది, దూరంగా ఉండు, నువ్వు నన్ను పట్టుకుంటే నాకు అసహ్యం వేస్తుంది. రుద్ర అంటాడు, అంత ద్వేషిస్తున్నావా నన్ను? విధి అంటుంది, దానికి కారణం కూడా నువ్వే ఇచ్చావు కదా. విధి అంటుంది, ఇంకొక విషయం, ఒక నెల తర్వాత మన ఇద్దరికీ డివోర్స్ అవుతాయి. తర్వాత నువ్వు నేను నీ వైఫ్ అని ఎవరి ముందు చెప్పకు. నీ పేరు పక్కన నా పేరు యాడ్ అవ్వడం కూడా నాకు ఇష్టం లేదు. రుద్ర అంటాడు, కాని నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా గుండె కొట్టుకున్నంత వరకు నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. విధి మిత్తల్ కేవలం ఈ రుద్ర సింగ్ రాథోడ్ కే సొంతం. అలాగే రుద్ర సింగ్ రాథోడ్ విధి మిత్తల్ కే సొంతం. ఈ విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకో. విధి రుద్ర మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళుతుంది.
కాని విధి రెండు అడుగులు వేయగానే కళ్ళు తిరిగ పడిపోతుంటే రుద్ర వెళ్లి వెంటనే విధిని పట్టుకుంటాడు. విధి కళ్ళు తిరిగ పడిపోవడం చూసి రుద్ర ప్యానిక్ అవుతాడు. రుద్ర పెద్దగా అరుస్తూ మోహిత్ ని డాక్టర్కి కాల్ చేయమని చెప్తాడు. మోహిత్ అక్కడే క్యాబిన్ బయట నిలబడి ఉంటాడు. రుద్ర గొంతు విని వెంటనే డాక్టర్కి కాల్ చేస్తాడు. రుద్ర విధిని తీసుకొని తన పర్సనల్ రూంలోకి తీసుకువెళ్లి తనని బెడ్ మీద పనుకోబెడతాడు. అక్కడే తన చేయి పట్టుకుని తన అర్చేయి రుద్దుతూ ఉంటాడు. రుద్ర అంటాడు, సోరీ విధి, నాకు కోపం వచ్చింది, నేను నిజంగానే నిన్ను కొట్టాలని అనుకోలేదు, అయినా నీ మీద చేయి చేసుకున్నాను, ప్లీజ్ నన్ను క్షమించు, నేను కేవలం నీ క్షమాపణ కోరుకుంటున్నాను అంటూ రుద్ర కళ్లలో నుండి నీళ్లు తిరుగుతాయి. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. రుద్ర కమ్ ఇన్ అని అంటాడు. అప్పుడే మోహిత్ డాక్టర్తో కలిసి లోపలికి వస్తాడు. డాక్టర్ విధిని చెక్ చేస్తూ ఉంటాడు. రుద్ర డాక్టర్తో అంటాడు, డాక్టర్ తనకి ఏదైనా సీరియస్ ప్రాబ్లమా అని. డాక్టర్ అంటాడు, లేదు మిస్టర్ రాథోడ్, ఆమె కొంచెం భయం మరియు ఎక్కువ ఆలోచించడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయారు, భయపడాల్సింది ఏం లేదు, మీరు ఒకసారి తన ఫేస్ చూడండి అని అంటాడు. రుద్ర విధి ముఖం వైపు చూసి తన తల దించుకుంటాడు. డాక్టర్ విధి ఫేస్ చెక్ చేసి తనకి ఒక క్రీమ్ ఇచ్చి మీరు ఆవిడకి ఇది రాయండి, తన స్వెల్లింగ్ సరి అవుతుంది అని అంటాడు. రుద్ర డాక్టర్కి thanks చెప్తాడు. తర్వాత అందరూ బయటకి వెళతారు. రుద్ర విధి దగ్గరకి వెళ్లి మోహిత్ ని పిలిచి ఐస్ క్యూబ్ తెప్పించి విధి చెంప మీద రాస్తాడు. కొంచెం సేపు తర్వాత రుద్ర తన యాబిల్లోకి వచ్చి మోహిత్కి విధి అసిస్టెంట్కి కాల్ చేయి, తను వచ్చి విధిని చూసుకుంటుంది, నాకు కొంచెం పని ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.